ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి లూకా సువార్త, యోహాను సువార్త, మార్కు అన్ని సువార్తల్లో కూడా యేసు క్రీస్తు ప్రభు యొక్క పునరుత్థానమును గూర్చిన వాక్యములు వ్రాయబడి ఉన్నాయి. లూకా సువార్త 24:1 చూసినప్పుడు, ఆదివారమున తెల్లవార్చుండగా స్త్రీలు తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యములను తీసుకొని సమాధి వద్దకు వచ్చిరి. ఎందుకనగా స్త్రీలు సమాధి చేయబడినప్పుడు ఆ సమాధి ఎక్కడుంది, ఎలా ఉంచారు అనేది వారు చూశారు. కాబట్టి సరాసరి సమాధి వద్దకు వచ్చారు. వారు ఉదయాన్నే పెందలకాడే వారు వచ్చి ఆ ప్రభు యొక్క సమాధిలో ఆ దేహమునకు సుగంధ ద్రవ్యములను పూసి తమ ప్రేమను వెల్లడి చేయాలని వచ్చి ఉన్నారు. ఇక్కడ మనం ఆలోచన చేయాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏమనగా, ఈ స్త్రీలు ఎంత కష్టపడి అంత దూరం ప్రయాణమై వెళ్ళి ఉన్నారు, అక్కడ సుగంధ ద్రవ్యములను ఎలా సిద్ధపరచుకున్నారు, ఎంత ఆతృతగా మళ్ళీ వారు ఉదయమునే తెల్లవారుచుండగానే ఆదివారమును వారు ప్రభు యొక్క సమాధి వద్దకు వచ్చి సమాధి ముందర ఉండిన రాయి ఎవరు మన కొరకు దొర్లిస్తారో, అది చాలా బరువుగా ఉంటుంది కదా అని వారు ఆలోచన చేసుకుంటూ ఉండగా ఆ సమాధి ముందు రాయి దొర్లించబడి ఉంది. కాబట్టి అక్కడ ఇక భయం లేకుండా ఆ లోపల ఉన్న దేహమును వారు చూసి అక్కడ సుగంధ ద్రవ్యములు యేసు ప్రభు దేహమునకు పూయవచ్చు అని అనుకుంటూ వారు సమీపించి ఉన్నారు. ఆ విధంగా సమాధి ముందర ఉండిన రాయి దొర్లించబడి ఉంది. ఇక వీరికి ఆటంకం లేదు. అందువల్ల వారు ప్రభువైన యేసు దేహము వారు లోపలికి వెళ్ళి చూసినప్పుడు వారికి కనబడలేదు. ఇది లూకా సువార్తలో వ్రాయబడిన సంగతి.
ఆ విధంగానే మరి యోహాను కూడా వ్రాసి ఉన్నాడు. యోహాను సమాధి మీద ఉండిన రాయి దొర్లింపబడి ఉండుట చూచెను అని వ్రాయబడి ఉంది. అనగా సమాధికి సీల్ చేసి అడ్డంగా యేసుక్రీస్తు ప్రభు సమాధి ఎవరు తెరవకుండా పెట్టిన రాయి దొర్లించబడి ఉన్నది. అది చూసినప్పుడు రాయి తీయబడి ఉండుట చూచెను, యోహాను 20:1 వచనం. కాబట్టి ఆమె పరిగెత్తుకొని పోయి సీమోను పేతురు నొద్దకు, యేసు ప్రేమించిన మరి ఒక శిష్యుడు అయిన యోహాను యొద్దకు వచ్చి, ప్రభువును సమాధిలో నుండి ఎత్తుకొని పోయారు, ఆయనను ఎక్కడ ఉంచారో ఎరగమని వారు పేతురుతో యోహానుతో చెప్పి బాధపడుతూ ఉన్నారు. కాబట్టి పేతురు యోహాను ఇద్దరు శిష్యులు సమాధి వద్దకు పరిగెత్తుకొని వచ్చారు. వారిద్దరును కూడి పరిగెత్తుచూ ఉండగా ఆ శిష్యుడు పేతురు కంటే త్వరగా పరిగెత్తుకొని సమాధి వద్దకు పేతురు మొట్టమొదటిగా దిగి ఉన్నాడు. ఆ దిగి చూసినప్పుడు వంగి నారబట్టలు పడి ఉండుట చూచెను. యేసుక్రీస్తు ప్రభు యొక్క దేహమునకు నారబట్టలు చుట్టి పెట్టి ఉన్నారు కదా, ఆ నారబట్టలు లేవు, అవి పక్కన పడి ఉన్నాయి. కాబట్టి శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకొని ఉండి ప్రార్థన చేసుకుంటూ ఉన్నారు. ఇది ఇలాగా ఉంటుండగా వారికి కలిగిన అనేకమైన సందేహాలు ఉన్నాయి. ఎవరు యేసుక్రీస్తు ప్రభువుని ఎత్తుకొని పోయారు అనేది. కనుక వారు యేసుక్రీస్తు ప్రభు యొక్క నారబట్టలు వేరుగా ఉన్నాయి. ఆయన చెప్పిన మాటలు వారికి గుర్తు వచ్చాయి. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో దేవుని లేఖనాలు బోధించుచు 3 దినముల నుండి 3 దినముల తర్వాత ఈ యొక్క దేవాలయమును పడగొట్టి నేను తిరిగి కడతాను అన్నాడు. అది ఆయన యొక్క మరణానికి పునరుత్థానమునకు సాదృశ్యము. యోహాను సువార్త 20:9లో ఆయన మృతుల్లో నుండి లేచుట అగత్యమను లేఖనము వారి ఇంకనూ గ్రహింపకున్నారు.
కాబట్టి అంతటా శిష్యులు తిరిగి తమ వారి వద్దకు వెళ్ళిపోయారు. అయితే మరియా సమాధి ఎదుట నిలిచి ఏడ్చుచూ ఉంది. సమాధిలో వంగి చూడగా తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలు యేసు దేహం ఉంచబడిన స్థలములో తల వైపున ఒకడు, కాళ్ళ వైపున కూడా ఒకడు కూర్చుండి కనబడెను. వారు ఏడ్చుచున్న మరియమ్మ వైపు చూసి, అమ్మ ఎందుకు ఏడ్చుచున్నావు అని ఆమెను అడగగా, ఆమె నా ప్రభుని ఎవరో ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో నాకు తెలియలేదని చెప్పెను. ఆమె ఈ మాటలు చెప్పి వెనక తట్టు తిరిగి యేసు నిలిచి ఉండుట చూచెను. కానీ ఆయన యేసు అని గుర్తుపట్టలేదు. యేసు, అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు అని ఆమెను అడగగా, ఆమె ఆయన తోటమాలి అనుకొని, అయ్యా నీవు ఆయనను మోసుకొని పోయినడలా ఆయనను ఎక్కడ ఉంచితో నాకు చెప్పుము, నేను ఎత్తుకొని పోదునని చెప్పెను. యేసు ఆమెను చూచి మరియా అని పిలిచెను. ఆమె ఆయన వైపు తిరిగి ఆయనను హెబ్రీ భాషలో రబ్బూని అని పిలిచెను. హల్లెలూయా. ఆ మాటకు బోధకుడా బోధకుడని అర్థం. యేసు ఆమెతో, నేనింకను తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు, కనుక నన్ను ముద్దు పెట్టుకొనవద్దు. అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడును అయిన వాని యొద్దకు ఎక్కిపోవచ్చున్నానని ఆ శిష్యులకు చెప్పు అని యేసుక్రీస్తు ప్రభు మరియమ్మతో చెప్పి ఉన్నాడు. మగ్దలేనే మరియ వచ్చి, నేను ప్రభువుని చూశాను, ఆయన నాతో మాటలు ఇవి చెప్పాను అని శిష్యులకు తెలియచేస్తూ ఉంది. ఆదివారం సాయంకాలము శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకొని ఉండగా యేసు వచ్చి వారి మధ్య నిలిచి, మీకు సమాధానం కలుగునుగాక అని వారితో చెప్పెను. దేవునికి మహిమ కలుగునుగాక. అయితే ఆ యొక్క యేసు క్రీస్తు ప్రభు తన చేతులను ప్రక్కను చూపగా శిష్యులు ప్రభువును చూసి యేసు ప్రభు తిరిగి లేచి ఉన్నారు, గాయములు గుర్తుపట్టి ఉన్నారు. అప్పుడు యేసు మరలా మీకు సమాధానం కలుగునుగాక అని రెండోసారి చెప్పి తండ్రి నన్ను ఈ లోకమునకు పంపించి ఉన్నారు. నన్ను పంపిన ప్రకారం నేనును మిమ్మును పంపుచున్నానని వారితో చెప్పెను. యేసు ఈ మాటలు చెప్పి వారి మీద ఊది, పరిశుద్ధాత్మను పొందుడి. మీరు ఎవరి పాపములు క్షమింతురో అవి వారికి క్షమించబడును. ఎవరి పాపములు మీరు నిలిచి ఉండనిత్తురో అవి నిలిచి ఉండునని వారితో చెప్పెను. ఆ 12 మంది శిష్యుల్లో యూదా ఇస్కరియోతు ఆల్రెడీ లెఫ్ట్ అయిపోయి ఉన్నాడు. ఇక తోమా లేడు. కనుక తక్కిన శిష్యులు మేము ప్రభువుని చూసామని తోమాతో చెప్పినప్పుడు, నేను ఆయనను చేతులతో మేకుల గుర్తులు చూచి నా వ్రేలు ఆ మేకుల గుర్తుల్లో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే కానీ నమ్మనే నమ్మనని వారితో చెప్పాడు. అలా చెప్పిన తర్వాత 8 రోజులు అయిపోయింది. 8 రోజులు అయిపోయిన తర్వాత ఆయన శిష్యులు మరలా లోపల ఉన్నప్పుడు తోమ వారితో కూడా ఉన్నాడు. తలుపులు మూయబడి ఉండగా యేసు మరలా వచ్చారు. వారి మధ్యకి వచ్చి నిలిచి మీకు సమాధానం కలుగునుగాక అని 8వ రోజున కూడా చెప్పాడు. అటు తర్వాత తోమను చూచి, నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి ఉంచి నా పక్కలో ఉంచి, నీ చెయ్యి చాచి నా పక్కలో ఉంచి అవిశ్వాసి కాక విశ్వాసివై ఉండుము అనెను. అప్పుడు తోమ ఆయనతో, నా ప్రభువా, నా దేవా అనెను. యేసు, నీవు నన్ను చూచి నమ్మేవు, చూడక నమ్మిన వారు ధన్యులు అని అతనితో చెప్పి ఉన్నాడు. మరియు అనేకమైన ఇతర సూచక్రియలను యేసు తన శిష్యుల ఎదుట చేర్చెను. అవి ఈ గ్రంథమందు వ్రాయబడలేదు. కాబట్టి యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లు, నమ్మి ఆయన నామమునందు జీవం పొందినట్లును ఇవి వ్రాయబడి ఉన్నాయి అని తెలుపబడింది. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. ఈ విధంగా యేసు క్రీస్తు ప్రభు పునరుత్థానుడై ఆ యొక్క శిష్యులకు మరియు ఆ స్త్రీలకు ప్రభు కనిపించారు. అయితే ఎమ్మాయి గ్రామమునకు వెళ్తూ ఉన్న ఇద్దరు శిష్యులకు కూడా యేసుక్రీస్తు ప్రభు కనిపించి ఉన్నారు. తన్ను తాను ప్రత్యక్షపరుచుకున్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు ప్రభు ఈ విధంగా మరి పునరుత్థానము జీవము నేనే అని చెప్పి ఉన్నాడు. పునరుత్థానము జీవము నేనే. ఆ పునరుత్థానము జీవము కలిగిన ఆ ప్రభు మరణాన్ని గెలిచి ఉన్నాడు. అందుకనే ఆయన మరణమును పొందిన లాజరుని, కుళ్ళిపోయిన లాజరు యొక్క దేహాన్ని కూడా ప్రభు లేపి ఉన్నాడు. లేపి లాజరు బయటికి రమ్మని చెప్పగా లాజరు బయటికి వచ్చాడు. కట్లతోనే వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఈ కట్లను విప్పి అతను పోనివుడి అన్నాడు. అనగా మరణముపై ఆయనకు అధికారము కలిగినవాడు. అందుకనే నా గొర్రెలు నా స్వరం వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును అని చెప్పి ఉన్నాడు. నేను వాటికి నిత్యజీవము ఇచ్చుచున్నాను అని కూడా చెప్పి ఉన్నాడు. కాబట్టి నిత్యజీవం ఇచ్చుటకు ఎవరికి అధికారం లేదు, కానీ నిత్యజీవము ఇవ్వగల శక్తిమంతుడు అయిన యేసుక్రీస్తు ప్రభుకే ఉంది. కాబట్టి చనిపోయిన వారిని ఆయన లేపి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. యోహాను సువార్త 11వ అధ్యాయంలో చూసినప్పుడు యేసు క్రీస్తు ప్రభు జరిగించిన ఈ అద్భుతమైన సూచక్రియ, లాజరు సమాధి వద్ద ఆయన సమాధిలో ఉంచగా లాజరు బయటికి రమ్మని ప్రభువు చెప్పగా ఆ స్వరము విని బయటికి వచ్చాడు. 25వ వచనములో చెప్పి ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభు, యేసు పునరుత్థానము జీవము నేనే, నాయందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నాయందు విశ్వాసం ఉంచు ప్రతివాడును ఎన్నటికీ చనిపోడు. కాబట్టి ఈ లోకములో యేసుక్రీస్తు ప్రభు నామునందు విశ్వాసం ఉంచితే అటివానికి ఎన్నటికీ మరణము లేదు. అనగా ఇది ఆత్మకు సంబంధమైన మరణము, ఎన్నటికీ చనిపోడు. దేవునికి మహిమ కలుగునుగాక. అందువల్ల యేసు క్రీస్తు ప్రభు ఎంత అద్భుతమైన శక్తి కలిగిన దేవుడు. కాబట్టి ఆయనకు మరణం మీద పునరుత్థానం మీద అధికారము కలిగి ఉన్నాడు. అందువలనే ఆయన సమాధి వద్ద ఉన్న లాజరు కట్లతోనే కట్టబడి సన్నని ఆ యొక్క సన్నని వస్త్రముతో చుట్టబడిన లాజరుకు ఏమన్నాడు? లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చెను. ఎలా వచ్చాడు? కాళ్ళు నడవడానికి లేదు, చేతులు పట్టుకోవడానికి లేదు, అన్నీ చుట్టబడి ఉన్నాయి. అయితే దేవుని యొక్క స్వరము ఆయనను బయటికి రప్పించింది. కాబట్టి ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చెను. అతని ముఖమునకు రుమాలు కట్టి ఉండెను. అంతటా యేసు మీరు అతని కట్లు విప్పి పోనీయుడి అని వారితో చెప్పెను. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. ఆ కార్యము చూసినప్పుడు మరియ యొద్దకు వచ్చిన అనేక మంది యూదులు యేసు నామమునందు ఆయన యందు విశ్వాసం ఉంచారు. నా ప్రియమైన వార్లరా, విశ్వాసం ఉంచుట అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన జీవము పునరుత్థానము అయి ఉన్నాడు. కాబట్టి పునరుత్థానుడైన యేసు క్రీస్తు ప్రభు మరణమును గెలిచి ఉన్నాడు. అందువలన యేసుక్రీస్తు ప్రభు యొక్క మరణమును గూర్చి, ఓ మరణమా, నీ విజయం ఎక్కడ? నీవు మరణము ఏమని అనుకుంటుంది? మరణము నేను ఎవరినైనా సరే మింగివేస్తాను అని అనుకుంటుంది. కానీ ప్రభు ఏం చెప్తున్నాడు? ఓ మరణమా, నీ విజయం ఎక్కడ అని మరణంతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మరణము కోరలను విరిచిన దేవుడు. ఆ విధంగా యేసుక్రీస్తు ప్రభు తిరిగి సజీవుడై ఆ యొక్క రాతి సమాధి నుంచి బయటికి వచ్చి అనేకులకు అగుపడ్డాడు. మొట్టమొదట ఆ యొక్క మగ్దలేనే మరియాకు, గలిలయ స్త్రీలకు, తరువాత శిష్యులకు, ఇంకా అనేక మందికి కూడా ప్రభు కనబడ్డాడు. ఆయన పునరుత్థానుడు అయి ఉన్నాడు అని ఆయన రుజువు చేసుకున్నాడు. ఎందుకనగా పునరుత్థానము జీవమైన యేసు క్రీస్తు ప్రభువును తిరిగి వారు ప్రకటించాలి కాబట్టి వారు విశ్వసించినట్టుగా వారికి ప్రభువు చెప్పి ఉన్నాడు. వారికి తను తాను రుజువు చేసుకున్నాడు. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు ఈ పునరుత్థానములో నువ్వు పాలు పంపులు పొందాలి అని అంటే నీవు ఆయన యొక్క మరణములో పాలు పంపులు పొందాలి. ఆయన మరణములో పాలు పంపులు ఎలా పొందుతాము? ఆయన మరణములో బాప్తీస కార్యము ద్వారా మనము పాలు పంపులు పొందుతాం. కాబట్టి ఆయన మరణములోను పునరుత్థానములోను కూడా ఐక్యము కలిగి ఉన్నప్పుడు మనము ఆయన పునరుత్థానములో కూడా ఐక్యమై ఉంటాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు మన బ్రతుకులో విశ్వసించి ఉన్నామా? విశ్వసించి దేవుని యొక్క లేఖనాల్ని నమ్ముతూ ఉన్నామా? అలా అయితే నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తము ప్రభు సమకూరుస్తాడు. ఈ రోజున ఇట్టి గొప్ప శక్తి గల దేవుని నీవు కలిగి ఉన్నందుకు ఆ ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు చెల్లించ బద్ధులమై ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువు మిమ్మల్ని పునరుత్థాన శక్తితో నింపునుగాక. ఆమేన్.